దేవుని స్తోత్రాలు. అందరికీ నా వందనాలు. మాది కాపవరం, మేము వ్యవసాయం చేస్తుంటాం అన్నమాట. అయితే మొన్నటి కాల సమయంలో మా ట్రాక్టర్ డ్రైవర్ పొలం దున్నుతా ఉంటే ఒక పాము అనేది సడన్ గా ట్రాక్టర్ మీదకే వచ్చేసింది. నిజంగా దేవుడు ఎంతగానో కాపాడిండు అనమాట. అన్నయ్య మెసేజ్ చెప్పేటప్పుడు పూర్ణ శాంతితో కాపాడబడతారు ప్రతి ఒక్కరూ అని అని వాక్యం చెప్పినప్పుడు విన్నా నేను. నేను రోజు ప్రార్థన చేసేదాన్ని, ట్రాక్టర్ చుట్టూ డ్రైవర్ల చుట్టూ నీ కాపుదలుంచు ప్రభువా అని. నిజంగా ప్రార్థించినప్పుడు ఆ వాక్యాన్ని ప్రార్థన చేసినప్పుడు నిజంగా దేవుడే కాపాడిండు. మరి ఆ డ్రైవర్ ఆ పామును చూసి చంపేశాడు, లేకపోతే అది కరిస్తే స్పాట్ లోనే చనిపోతారని ఆ అబ్బాయి చెప్పంగా భయం అనిపించింది నాకు. నిజంగా దేవుడు ఎంతగానో కాపాడాడు. అన్నయ్య చెప్పిన వాక్యాలు నిజంగా ఎంతగానో నా జీవితంలో బలపరుస్తున్నాయి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగా.
ఆమేన్.
ఆమేన్.
ఇది కూడా చాలా చక్కటి సాక్ష్యం. నిజంగా మరి పూర్ణ శాంతితో కాపాడుతాడని చెప్పిన తర్వాత, ఆ మెసేజ్ చెప్పిన తర్వాత నిజంగానే చాలా అద్భుత రీతిగా మరి గొప్ప కాపుదలను దేవుడు అనుగ్రహించాడు. ఏ కీడు కలగకుండా. మరి పాములు ఆ గ్రామాలలో చాలా భయంకరమైన పాములు ఉంటాయి, విషకరమైనవి ఉంటాయి. మరి దాని నుంచి ఆ బాబును కాపాడటమే కాదు, ఆ కుటుంబానికి కూడా ఎటువంటి కీడు కలగకుండా చాలా అద్భుత రీతిగా కాపాడాడు. ప్రతి ఉదయకాలం నిజంగా ట్రాక్టర్ కోసము, వారి కుటుంబం కోసం, భర్త కోసం, పొలం కోసం సిస్టర్ గారు కూడా ప్రార్థన చేస్తారు. మనమందరం కూడా ప్రార్థన చేస్తున్నాము. ఆశ్చర్యరీతిగా ఏ మాట పలుకుతున్నామో అది ప్రవచనాత్మకమైన మాటగా తను స్వీకరించి ఆ అద్భుతాన్ని తన జీవితంలో పొందుకోవటం నిజంగా చాలా ఆశ్చర్యం. ప్రభు ఆ కుటుంబాన్ని సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you sister. మిమ్మల్ని మీ కుటుంబాన్ని అన్ని విధాలుగా ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.